ఉజ్జయిని రాజప్రతినిధిగా కొన్నేళ్లు చేసిన అశోకుడు మగధ సింహాసనంపై కూర్చోవాలనుకున్నాడు. అప్పటికి బిందుసార తీవ్ర అనారోగ్యంతో ఉన్నాడు. ఇక ఎంతో కాలం బతికే పరిస్థితులు లేవు. ఆ విషయం అశోకుడికి తెలిసింది. ఉజ్జయినిలో ఉంటే మగధ సింహాసనం తనకు దక్కదని అశోకుడికి తెలుసు. ఎంత రక్తపాతం చిందించైనా సరే మగధను సొంతం చేసుకోవాలనే అశోకుడు అనుకున్నాడు. అశోకుడు పాటలిపుత్రలో అడుగు పెట్టే నాటికి రాజకీయాలు చాలా వేడి మీద ఉన్నాయి. ఎవరికి వారు అధికారం మీద కన్ను వేశారు. వారిలో మంత్రులు, సామంతులు మొత్తం ఐదు వందల మంది ఉన్నారు. సరిగ్గా అదే సమయానికి అశోకుడు తాను తయారు చేసిన ఒక కర్కశమైన సైన్యంతో పాటలిపుత్రకు వచ్చాడు. అడ్డొచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా సంహరించాడు. మగధలో ఉన్న ఆ ఐదు వందల మంది ప్రధానమైన అధికారులు అశోకుడికి మద్దతుగా నిలవాల్సి వచ్చింది. నిస్సహాయ స్థితిలో ఉన్న బిందుసార కూడా అశోకుడిని చక్రవర్తిగా ఆమోదించాల్సి వచ్చింది. అశోకుడు సింహాసనం అధిష్ఠించిన రోజే బిందుసార మరణించాడు. పద్నాలుగు వందల డెబ్బై రెండు బీసీఈలో బిందుసార మరణించాడు. అదే ఏడాది అశోకుడు అప్పటికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన భరతఖండానికి చక్రవర్తి అయ్యాడు. తన సింహాసనాన్ని అశోకుడు ఆక్రమించాడన్న ఆగ్రహం బిందుసార పెద్ద కుమారుడైన సుసీమకు ఉంది. అతను సైన్యంతో తక్షశిల నుంచి వచ్చి అశోకుడి మీద దాడి చేశాడు. అతనితో పాటు బిందుసార మిగిలిన వంద మంది కుమారులు కూడా అశోకుడిని ఎదిరించారు. వారిలో ఒక్కరిని కూడా వదలకుండా అందరినీ అశోకుడు చంపించాడు. చక్రవర్తి అయిన తొలినాళ్లలో సింహాసనాన్ని కాపాడుకోవడానికి అశోకుడు సృష్టించిన నరమేధం మాటల్లో వర్ణించలేం. ఆ కర్కశత్వం వల్లే అశోకుడికి చండ ashoka అనే పేరు వచ్చింది.